మనం భూలోకంలో ఏవైనా తప్పుడు పనులు చేస్తే అందుకు తగ్గ ఫలితాలను ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుందని, అదేవిధంగా అన్ని మంచి పనులు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఈ సందర్భంగా ఎలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు, ఏ ఏ పనులు చేస్తే నరకంలో శిక్షలు అనుభవించాల్సి ఉంటుందనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం గరుడ పురాణానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఏమేమి జరుగుతాయనే పూర్తి వివరాలు గరుడ పురాణంలో ఉన్నాయని పండితులు చెబుతారు. అంతేకాదు, మనం మరణించిన తర్వాత ఏం జరుగుతుంది, మన ఆత్మ ఎక్కడికి వెళుతుందనే వివరాలను కూడా పొందుపరిచారు. గరుడ పురాణం ప్రకారం మనం బతికి ఉన్నప్పుడు చేసే పనుల మీదే స్వర్గానికి లేదా నరకానికి వెళ్లడం అనేది డిసైడ్ అవుతుంది. మనం భూలోకంలో ఏవైనా తప్పుడు పనులు చేస్తే అందుకు తగ్గ ఫలితాలను ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుందని, అదేవిధంగా అన్ని మంచి పనులు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఈ సందర్భంగా ఎలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు, ఏ ఏ పనులు చేస్తే నరకంలో శిక్షలు అనుభవించాల్సి ఉంటుందనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణించిన తర్వాత వారు కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. తాము ఎప్పుడైతే చనిపోయి తమ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ప్రయాణం ప్రారంభిస్తుందో వారికి మూడు రకాల ఆప్షన్లు లభిస్తాయి. చనిపోయిన వారు ఏ మార్గంలో వెళ్లాలనేది అతను చేసిన కర్మలు తప్ప ఎవ్వరూ నిర్ణయించరు. మొదటిది దేవలోకం అంటే బ్రహ్మలోకం, రెండోది ధూమ్ మార్గం, ఇది పితృలోకానికి మూల మార్గం. ఇక మూడోది వినాశ మార్గం, ఇది నరకానికి వినాశన మార్గానికి దారితీస్తుంది. భూలోకంలో ఉండే బావులను, చెరువులను లేదా ఇతర నీటి వనరులను ఎవరైతే పాడు చేస్తారో లేదా కలుషితం చేస్తారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్లాల్సి ఉంటుందని గరుడ పురాణంలో పేర్కొనబడింది. అలాగే తమ జీవితంలో ఒక్కసారైనా భగవంతుడిని తలుచుకోని వారిని, అందులోనూ పరమేశ్వరుడిని విష్ణువు గురించి స్మరించుకోకుండా ఎవరైతే ఉంటారో వారికి నరకమే మార్గమవుతుంది. మనలో ఎవరికైతే మనసులో అత్యాశ ఉంటుందో, ఎల్లప్పుడూ ఇతరుల ఆస్తి సంపదపై కన్నువేసి ఉంచుతారో అలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారని గరుడ పురాణంలో పేర్కొనబడింది. అలాగే ఇతరుల లోపాలు అదే పనిగా వెతికి వారిని ఇబ్బంది పెట్టేవారిని, ఇతరులను చూసి అకారణంగా అసూయపడేవారంతా నరకానికి వెళ్లాల్సి ఉంటుంది. హిందూ మత గ్రంథాలను ఖండించి లేదా విమర్శించే వారికి నరకంలో ఖచ్చితంగా స్థానం దక్కుతుంది. మనలో ఎవరైతే అనాథ పిల్లలను గౌరవించరో, అనారోగ్యానికి గురైన పెద్దలను పట్టించుకోకుండా ఉంటారో, తమ పిల్లలు, భార్య, సేవకులు, అతిథులకు ఆహారం ఇవ్వకుండా భోజనం చేస్తారో వారంతా నరకానికి వెళ్లాల్సి వస్తుందని గరుడ పురాణంలో పేర్కొనబడింది. అంతేకాదు, పితృదేవతలను పూజించటం విస్మరించిన వారు కూడా నరకానికి వెళ్తారు. అయితే పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి నరకం నుండి విముక్తి లభిస్తుంది.
మనలో ఎవరైనా ఆకలితో లేదా దాహంగా ఉన్నవారికి సహాయం చేయాల్సింది పోయి వారిని అవమానిస్తే అలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు. అలాగే తప్పుడు సాక్ష్యాలు చెప్పటం, మహిళలను హత్య చేయటం, అబార్షన్ చేసుకోవటం, చేయించటం, ఆత్మహత్యాయత్నం వంటి ప్రయత్నాలు చేసిన వారంతా నరకానికి వెళ్తారని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఎవరైతే ఆడపిల్లలకు మాయమాటలు చెప్పి వారిని మోసగిస్తారో వారు కూడా నరకానికి వెళ్లాల్సి ఉంటుంది.